సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో రిటైర్ కార్మికులు తెలంగాణ చౌరస్తా వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సందర్భంగా రిటైర్డ్ కార్మికులు మాట్లాడుతూ కరువు భత్యంతో పాటు యాభై శాతం పెన్షన్ ప్రతి రిటైర్ కార్మికునికి అందేలా కృషి చేయాలని వివరించారు. అలాగే తక్కువ పెన్షన్ ఉన్నవారికి కనీసం పదిహేను వేల రూపాయల వరకు పెంచాలని కోరారు. రెండు వేల పదిహేడు నుండి గ్రాడ్యుటీ ఇరవై లక్షల వరకు అమలు పరచాలని, C P M R S card health card ఎనిమిది లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు రిటైర్డ్ కార్మికులకు అందివ్వాలని వివరించారు. అలాగే రిటైర్డ్ కార్మికులకు మెరుగైన వైద్య సదుపాయం కల్పించేలా కృషి చేయాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ కూడా ప్రతి డివిజన్లో రిటైర్డ్ కార్మికులు అందరం కలిసి వారికి సంఘీభావం తెలియజేస్తున్నాం. మెయిన్ డిమాండ్ ఏంటంటే ఈ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెన్షన్ స్కీమ్ అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఈ ఇరవై ఏడు సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా పెంచట్లేదు. దీనితోటి ఏంటంటే ఒక్కొక్కరికి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ పెరుగుదల లేకుంటే కార్మికులందరూ కూలి పని, వేరే పని చేసి ఆత్మహత్యలు చేసుకునే దాఖలు కూడా ఎన్నో ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పెన్షన్ పెంచాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మాకు మెడికల్ రిమెంబర్మెంట్ ఎనిమిది లక్షలు ఇస్తారు, ఆఫీసర్లకు ఇరవై ఐదు లక్షలు ఇస్తారు. మాకు కూడా వాళ్ళతో దాంట్లో ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని ఒక డిమాండ్ చేస్తున్నాము. ఇంకొకటి రెండు వే రెండు వేల పదిహేడు నుంచి ఆఫీసర్లకు ఇరవై లక్షల గ్రాడ్యుయేట్ ఇస్తారు, మాకేమో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇస్తారు. ఈ మా ఎంప్లాయీస్కి కూడా రెండు వేల పదిహేడు నుంచి ఇవ్వాలని ఒక డిమాండ్ చేస్తున్నాము. దీనివల్ల దీనికోసం ఇక్కడ ఉన్న
పెన్షన్ ప్రతి మూడు నెలలు సంవత్సరాలకు ఒకసారి రివైజ్ కావాలి.
ఈ పెన్షన్ కూడా మేము సంవత్సరానికి ఒకసారి పెంచడం, కరువు భత్యంతో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ పెంచాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి ఇక్కడ అందరం సంఘీభావాలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమంలో రంగశెట్టి వెంకన్న, రవీందర్, శంకర్, రఫీక్, సింగిరెడ్డి మల్లారెడ్డి, రిటైర్డ్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.